నమస్తే అండి. gublavalleru engineering కాలేజీలో ఘటన చాలా బాధాకరమైనటువంటిది. ఇది ఇప్పుడు యావత్ దేశం మొత్తం సంచలనమై ఉంది. ఇతర రాష్ట్రాల నాయకులు, నేతలు కూడా దీనిపైన స్పందించారు. ఇది చాలా బాధాకరమని కూడా వాళ్ళ స్పందన తెలియచేశారు. అయితే ఈ సందర్భంలో సీఎం చంద్రబాబు గారు కూడా ఏం చెబుతున్నారు అన్నది వివరాల్లోనికి వెళితే, gublavalleru engineering college ఘటనపై ఢిల్లీ నుంచి సైంటిస్టులను రప్పిస్తున్నామని, వారు అనుమానితుల సెల్ ఫోన్లు, ట్యాబులు, కంప్యూటర్లు తీసుకొని తనిఖీలు చేస్తారని చంద్రబాబు తెలిపారు. కాలేజీలో జరిగిన ఘటన చాలా బాధాకరమని, ఏ విధంగా జరిగిందో తేలుస్తామని విపత్తుల నిర్వహి నిర్వహణ కార్యక్ర కార్యాలయంలో ఆదివారం భారీ వర్షాలపై సమీక్ష అనంతరము ముఖ్యమంత్రి చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. కంప్యూటరు ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం నుంచి శాస్త్రవేత్తలు వర్మ విద్యాసాగర్, సురేంద్ర వర్మ, రవిచంద్రతో పాటు centre for development advance computing నుంచి ఒకరిని రప్పిస్తున్నామని, వారితో పాటు బయట పోలీసులను కూడా నియమిస్తామని, వారు అనుమానితుల దగ్గర నుంచి వారి యొక్క సెల్ ఫోన్లు, ట్యాబులు, కంప్యూటర్లు తీసుకొని అనలైజ్ చేసిన తరువాత వాస్తవాలు బయటకు వస్తాయని అన్నారు. వాస్తవాలు ఏమిటో తెలియకుండా హాస్టళ్ళన్నీ ఇలాగే ఉన్నాయని దుష్ప్రచారం చేయడం మంచిది కాదని, ఆధారాలు పంపిస్తే చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. మూడు వందల వీడియోలు సెల్ ఫోన్లలో ఉన్నాయని తప్పుడు ప్రచారం చేస్తారా అన్నారు ఆయన. తన దగ్గర ఖచ్చితమైన ఆధారం లేదు కానీ బయట వారిని కూడా పంపిస్తున్నారనేటటువంటి సమాచారం ఉందని, ఈ కోణంలో కూడా విచారణ చేయమని పోలీసులకు చెప్పానని చంద్రబాబు తెలిపారు. ఇలాంటి ఘటనలకు పాల్పడితే బీ కేర్ఫుల్, ఖబర్దార్, జాగ్రత్త అని ఆయన హెచ్చరిస్తున్నానన్నారు. ఈ ఘటనలో ఎవరున్నా సరే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అసలు ఆడబిడ్డలను అవమానించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఈ విషయంలో మాట్లాడమేంటని, నాన్సెన్స్ అని చంద్రబాబు చెప్పుకొచ్చారు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.